అయితే పొగలు పొగలు కక్కుతుంది. Wow! Hi friends, welcome to our YouTube channel. ఈరోజు వీడియో అయితే కట్టెల పొయ్యి పైన చికెన్ బిర్యానీ చేయబోతున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నా ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలను చూసి సపోర్ట్ చేయండి. వీడియోని అయితే పూర్తి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్? కోసం అయితే బాస్మతి రైస్ని క్లీన్ చేసుకొని నానబెట్టేసుకుంటాం. టమాటా మిర్చి కట్ చేసి పెట్టుకుందాం. గ్యాస్ మీద వంట చేసుకుంటాం వంట చేస్తాం కదా, మనం కట్టెల పొయ్యి పెట్టి చేయాలంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉంటాయి. ఆనియన్స్, మిర్చి, టమాటా రెండు కట్ చేసుకున్నాను. కటింగ్ అయిపోయింది. ఓకే, టైల్స్ పగలకుండా ఇసుక, ఇవి బౌల్ పెట్టుకోవడానికి. కట్టెల పొయ్యి రెడీ అయిపోయింది. పొయ్యి మీద గిన్నె పెట్టుకుంటున్నా, మంచినీళ్ళు పోసుకుంటా అన్న. సరిపోతుందా?
కొంచెం ఎక్కువనే పోయాలి.
ఫ్రై ఆనియన్స్ను మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఓకే, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా మంచి ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ అంత బాగా టేస్ట్ అవుతుంది. బిర్యానీకి ఆనియన్స్ మంచి ఫ్లేవర్. బిర్యానీ రెగ్యులర్గా రొటీన్గా స్టవ్ మీద కాకుండా అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇలా ఇలా ఇబ్బంది పడుతూ తక్కువ ప్లేస్లో చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా మంచిగా ఆనియన్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసము చికెన్కు మసాలాలు, కారం అన్నీ కలుపుకుందాం. తగినంత కారం, రెండు స్పూన్ల కారం వేసుకున్నా, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సాల్ట్ అయితే నేను తక్కువగానే వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఇందాక ఫ్రై చేసుకున్నా కదా ఆనియన్స్, అదే ఆయిల్ వేసుకుంటున్నా. కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ ఆ ముక్కకు పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. ముక్కకు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. బిర్యానీ ఇందులోకి మసాలాలు మసాలాలు అయితే నేను ఎక్కువగా వేయట్లేదు. ఆకు, లవంగాలు, ఒక ఇలాచి, చెక్క, కొద్దిగా కొద్దిగా మసాలాలు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే పిల్లలు తినరు, ఘాటు ఎక్కువగా ఉంటుంది. స్పైసీగా ఉండకుండా ఉండొద్దని మసాలాలు తక్కువగా తీసుకున్నా. కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
రెండు టమాటాలు.
ఇందులోకి మంచిగా గ్రేవీ రావడం కోసము ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, అవి కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కలుపుకున్నాడా? ఇప్పుడు చెప్తాను. వీటన్నింటినీ ముక్కకు బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే ముక్కకి అంత పడుతుంది, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. బిర్యానీ అందరూ ఒకే విధంగానే చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. కానీ చిన్న చిన్న మిస్టేక్ల వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ మిస్టేకులు చూస్ లేకుండా చూసుకోవాలి, అప్పుడే బిర్యానీ బాగా వస్తుంది. ఈ కలుపుకున్న ముక్కల పైన కట్ చేసుకున్న కొత్తిమీర మరియు పుదీనా వేసుకోవాలి. కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. మళ్ళీ అల్లం కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే షాహీ బిర్యానీ మసాలా యూజ్ చేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి. ఈ ధనియాల పొడి అయితే మేము ఇంట్లోనే తయారు చేసాము, ధనియాలతోటి మిక్సీ పట్టుకున్నాము. కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ ఇందులో పిండుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్గా తయారవుతుంది. నిమ్మకాయ పిండుకున్నప్పుడు ఇందులో ఆ నిమ్మ గింజలు పడితే అవి తీసేసుకోవాలి. కలుపుకునేటప్పుడు ఆయిల్ ఇంకా కావాల్సి ఉంటే కొద్దిగా వేసుకోండి. నేనైతే ఫస్ట్ ఆయిల్ కొద్దిగానే వేసిన కాబట్టి ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నా.
మసాలాలు వేసుకొని కలుపుకోవడం అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత పెరుగు ముక్కలకు పట్టుకునేలాగా ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుతుంటేనే స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఈ కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్కి మసాలాలు కలుపుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రైస్ ఉడకబెట్టడం కోసము బౌల్ పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఎసరికి వాటర్ పోసుకోవాలి. అయింది. తర్వాత ఇందులో వాటర్ ఎసరు పోసుకోవాలి. నేను ఆల్రెడీ ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసుకున్న బౌల్లోనే చేస్తున్నా కాబట్టి కింద కొద్దిగా ఆయిల్ ఉంది. తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కొలత అవసరం లేదు, ఎందుకంటే ఎందుకంటే అవి మనం నైంటీ పర్సెంటేజ్ వరకు ఉడికిన తర్వాత తీసుకోవడమే కాబట్టి అందాజతోటి వేసుకోవాలి రై వాటర్. మూత పెట్టేసుకొని కింద మంట ఎక్కువ పెట్టుకోవాలి.
ఆ! ఒక్క నిమిషం. హ్మ్.
వాటర్ అయితే ఎసరు వచ్చినాయి. తర్వాత ఇందులోకి కొన్ని మసాలాలు, ఆకు, ఇలాచి, లవంగం, సాజీరా, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఓకే, ఫుల్ ఎసరు వచ్చింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న రైసు, నేను ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఈ రైస్ ఇప్పుడు ఇందులో వేసుకుందాం. రైస్ వేసుకునేటప్పుడు కొంచెం మెల్లగా వేసుకోవాలి, పైన పడతాయి. ఈ మెజర్మెంట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనము రైస్ ఉడికిన తర్వాత తీయడమే కాబట్టి మెజర్మెంట్ అవసరం లేదు. ఆఫ్ చేసి రైస్ వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువ కల కలపద్దు, ఎందుకంటే ఈ బాస్మతి రైస్ విరిగిపోతాయి. జస్ట్ మామూలుగా ఇలా ఒకసారి కలిపేసుకొని రైస్ ఉడికిందా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. నైంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఉడికింది రైస్, నైంటీ పర్సెంట్ ఉడికింది. రైస్ అయితే ఉడకడానికి దగ్గరికి వచ్చింది, ఉడికింది ఆల్మోస్ట్. దించేసుకోవడమే. ఉడికిన రైస్ను వేరే బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి, వాటర్ రాకుండా చూసుకుంటా. నేను అందుకే జాలి గంట పెట్టేసిన. ఇలా రైస్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగానైతే మొత్తం రైస్ తీసేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న మసాలా నానబెట్టుకున్న చికెన్ పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఉడకబెట్టుకున్న రైస్ మొత్తాన్ని ప్యాక్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం రైస్ వేసుకోవాలి. ముక్కల పైన మొత్తం రైస్ని వేసుకోవాలి.
నువ్వు తీయకు, ఒక్క నిమిషం ఆగు.
ఈ విధంగా రైస్ మొత్తం ప్యాక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పుదీనా మరియు కొత్తిమీర ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంతమంది పైన వేసుకుంటారు, కాకపోతే మేము ముందే మొత్తం వేసుకున్నాము ముక్కల పైన. అలా వేసుకోవడం వల్ల గ్రేవీ ఎక్కువగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత దీనికి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి పైన, ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. తరు తర్వాత ఈ విధంగా మూత పెట్టేసుకొని ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ అంటే మేము అయితే దీనిపైన వెయిట్ పెడతాము ఆవిరిపోకుండా. ఈ విధంగా పొయ్యి పైన పెట్టేసుకొని కింద మంట లైట్గా పెట్టేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు దమ్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా బయట పెట్టుకోవాలి మంట, దాని కింద కాకుండా. ఫైనల్గా బిర్యానీని అయితే దమ్కి పెట్టాము. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత బిర్యానీ రెడీ. కట్టెల పొయ్యి పైన ఎవరైనా బిర్యానీ చేసుకునే వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, కరెక్ట్గా చేసామా లేదా అనేది మాకు తెలుస్తుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో అలా కాకుండా రెక్టిఫై చేసుకుందాం. వావ్, బిర్యానీ అయితే సూపర్గా అయింది. స్మెల్ అయితే అద్రిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పాలిగా. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. మా పిల్లలు అయితే ప్లేట్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు బిర్యానీ కోసం. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్. హాయ్ చెప్పండి నాని.
హాయ్.
బిర్యానీ అయితే పొగలు పొగలు కక్కుతుంది. వావ్, సూపర్గా వచ్చింది గ్రేవీ. ముక్క కూడా ముక్క కూడా సూపర్గా సూపర్.
తీయమ్మా.
ఏదేమైనా కానీ ఇలా కట్టెల పొయ్యిన చేసుకుంటే ఎంత సూపర్గా వచ్చిందంటే బిర్యానీ సూపర్గా వచ్చింది. హాయ్ అండి, బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. ఏదేమైనా కానీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బిర్యానీ టేస్టే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. బిర్యానీ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్దాము. ముక్క అయితే సూపర్గా ఉడికింది, గ్రేవీ కూడా సూపర్గా వచ్చింది. Wow, super. నిజంగానే బిర్యానీ అయితే చాలా చాలా ఈ విధంగా ట్రై చేసుకోండి, ఇంట్లో బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోను పూర్తి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.